Please do subscribe to Prajabheri News Channel.
సమర్పించిన కార్యాలయంలో దాంట్లో పెట్టి ఇప్పటి వరకు 118 డిస్పోజ్ చేసి అంగీకారం చెల్లించడం జరిగింది. వాళ్ళ అయితే ఇంకా మనకు దరఖాస్తుదారులు ధరణిలో అప్రూవల్ అవును.
గత ప్రభుత్వం ధరణి పేరు పైన కొన్ని పాస్బుక్లు రాక రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు అధికారులకు ఏ విధంగా చేస్తే బాగుంటుందన్న క్యాబినెట్ డిసిషన్ తీసుకొని మన డిస్టిక్లో 46,746 అప్లికేషన్స్ వచ్చినాయి. అంటే అంతమంది రైతులు కొన్ని రోజుల నుంచి సఫర్ అవుతూ ఉన్నారు. మన డిస్టిక్ అధికారులు కలెక్టర్ గారు అయితేనేమి, ఆర్డీఓలు అయితేనేమి, తహసీల్దార్లు గారు అయితేనేమి నియర్లీ 40,271 ఫైల్స్ క్లియర్ చేసడం జరిగింది మొన్నటి వరకు. బ్యాలెన్స్ 6,675 ఫైల్స్ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు 2 డేస్ నుంచి కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. ఆల్ మండల్స్, అదేవిధంగా ఆర్డీఓస్లకు, తహసీల్దార్లకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక లెవెల్స్ ఫిక్స్ చేసి తహసీల్దార్ గారు ఇవి ఇంత మటుకు చేయొచ్చు, ఆర్డీఓ గారు ఇంత మటుకు చేయొచ్చు, బ్యాలెన్స్ ఏదైనా ఉంటే కలెక్టర్ గారు చేస్తారు. ఆ విధంగా ఏదో ఎక్కడ చిన్న ఉంటే గవర్నమెంట్ పంపమని చెప్పడం జరిగింది. మరి నేను అధికారులను అభినందిస్తూ ఉన్నాను. అయినంత మట్టుకు మన లెవెల్నే కంప్లీట్ చేస్తూ ఉన్నారు.
మీరందరూ కలెక్టర్ గారు కానీ కన్సల్ట్ ఆఫీసర్స్ కానీ, బహుశా నిన్ననే ఆదేశాలు ఇచ్చారు కలెక్టర్ గారు, విత్ ఇన్ 1 వీక్లో బ్యాలెన్స్ అన్ని క్లియర్ చేయాలి. ఎక్కడో ఏదో ప్రాబ్లం ఉంటే ఎవరో భూమి లేకుండా పట్టాలు ఇచ్చారు, అటువంటి తప్ప అంటే దాంట్లో భాగంలో మన ఇవ్వలేటికి మన బోధన కాన్స్టిట్యూన్సీ మొత్తం అయిపోయింది. అదేవిధంగా నిన్న మన బోధనలో కూడా అప్లికేషన్స్ పెండింగ్ ఉండే 10,000 నుంచి నియర్లీ 8,592 క్లియర్ అయిపోయినాయి. బ్యాలెన్స్ 1,421 బ్యాలెన్స్ ఉంటే ఆ మండల్ వైజ్ చేస్తూ ఉంటే మన నవపేట ఇష్యూకి వచ్చిన తర్వాత టోటల్ 383 అప్లికేషన్స్ వచ్చినాయి. దాంట్లో మనం 203 క్లియర్ చేశారు. ఇంకా 180 ఉన్నాయి. ఆ 180 కూడా బహుశా ఆర్డీఓ గారు 2 రోజులు అయిపోతుంది. ఆ 180 కూడా 1 వీక్లో కంప్లీట్ అవుతాయి. మీ అందరికీ ధైర్యంగా ఉండండి. తప్పనిసరిగా గత ప్రభుత్వాలు ఇబ్బంది పెట్టినాయి, ఈ ప్రభుత్వం తొలగించడానికి ముందుకు వస్తూ ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఇదో ఈ 1 వీక్లో మొత్తం ఏదైతే 46,000 ఉండనో అవన్నీ క్లియర్ చేస్తూ ఉన్నారు. అంటే మనకు ఎన్ని పాస్బుక్లు ఉన్నానో అవన్నీ క్లియర్ అవుతూ ఉన్నాయి. రైతులు ఏదైతే బ్యాంకులో రుణాలు క్రాప్ లోన్ తీసుకోకుండా తీసుకొని రుణాలు కట్టక గతంలో మాఫీ చేస్తామన్నారు, చేయలేక మరి ఇప్పుడే నిన్న డిసిషన్ తీసుకోవడం జరిగింది క్యాబినెట్. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు 2 లక్షల వరకు నా రైతులకు రైతు పంటలు ఏదైతే పంట పండించడానికి లోన్స్ తీసుకున్నారో అవన్నీ తప్పనిసరిగా క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. మీరు అందరూ రైతులు కూడా సంతోషంగా ఉండాలని చెప్తా ఉన్నారు. అమ్ముకునేవారు కదా.
అదేదో ఒకసారి విలేజ్ చేసి అదో దాన్ని. సరే సార్, ఇప్పుడు ప్లేస్ ఏదో చూసి సర్వే.
మిర్యాల స్రవంతి, అన్నారం శ్రీధర్, పెద్దబోయి.